అనుకోవచ్చు, మనం ఐ.టి.ఐ కదా చదువు, మనకేం ఉద్యోగాలు వస్తాయిలే, మనకన్నా చాలామంది బాగా చదువుకున్నారని అనుకోవచ్చు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం టెన్త్ క్లాస్తో అయితే ఎక్కువగా కాంపిటీషన్ ఉంటుందని చెప్పేసి ఐ.టి.ఐ చేస్తాం. టెన్త్ ప్లస్ ఐ.టి.ఐ అయితే కొంచెం కాంపిటీషన్ మనకు తగ్గుతుందని టెన్త్ క్లాస్ చేసి ఐ.టి.ఐ చేసి అప్రెంటిస్షిప్ కూడా చేస్తాం. వీళ్ళకి ఏంటంటే మరిన్ని అవకాశాలు పెరుగుతాయని చెప్పేసి, అంటే టెన్త్ క్లాస్ మీద వచ్చి ఉద్యోగ అవకాశాల కన్నా టెన్త్ ప్లస్ ఐ.టి.ఐ మీద వచ్చి ఎక్కువ ఉంటాయి. టెన్త్ ప్లస్ ఐ.టి.ఐ మీద కన్నా tenth plus I T I plus apprenticeship ఉన్నాయి కొంచెం ఎక్కువ ఉంటాయి. అందువల్ల అప్రెంటిస్షిప్ అనేది ఐ.టి.ఐ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చేస్తే మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, ఐ.టి.ఐ చేసిన వాళ్ళు ఐదు వేలకు ఆరు వేలకు ఏ ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయిపోయి మీ భవిష్యత్తును అయితే నాశనం చేసుకోవద్దు. అక్కడ మీరు పది కాదు, పదిహేను సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, దాదాపుగా మీ జీవితం అంతా అదే ప్రైవేట్ కంపెనీలకు అర్పించినా సరే మీ జీతం అనేది ఒక స్టాండర్డ్ లెవెల్లోనే ఉంటుంది. అంటే మీ కోరికలు, ఇంట్లో వాళ్ళ కోరికల్ని చంపుకొని బతకాల్సిన అవసరం ఉంటుంది. సో ఫ్రెండ్స్, అలాంటి అవసరం ఏమీ లేకుండా ఐ.టి.ఐ చేసి మీరు బాగా చదివినట్లయితే, ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించినట్లయితే మంచి జీతం వస్తుంది. జీతంతో మీరు కోట్లు అయితే గడించారు, కాకపోతే ఒకరి దగ్గర చేయి చాపకుండా మీ కళలు అయితే మీరు సహకారం చేసుకునేంత శక్తి మీ దగ్గర ఉంటుందన్నమాట. కాబట్టి ఐ.టి.ఐ చేసిన ప్రతి ఒక్కరు బాగా చదవండి, ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి సంపాదించుకోండి. సో ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ ఏంటంటే railway రిక్రూట్మెంట్ సెల్ నుంచి వెస్ట్ సెంట్రల్ రైల్వేలో అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతారు, సార్ మన సౌత్ సెంట్రల్ రైల్వేలో లేవా ఎస్సీఆర్లో, సార్ ఈస్ట్ కోస్ట్ రైల్వేలో లేవా అని చెప్పేసి అడుగుతారు. సో ఫ్రెండ్స్ చూడండి, సౌత్ సెంట్రల్ రైల్వేలోని ఈస్ట్ కోస్ట్ రైల్వేలోని మనకు తెలియదా? మనకు తెలియలేని రాష్ట్రాలు, తెలియలేని జిల్లాలు, తెలియలేని ప్రజలు కాదు కదా. ఇక్కడ అందరూ తెలుగే మాట్లాడతారు, మనకు తెలుగు ఆల్రెడీ వచ్చు కదా. మిగతా రాష్ట్రాలు వెళ్ళడానికి ట్రై చేయండి. అక్కడ మీరు హిందీ కూడా నేర్చుకోండి. హిందీ మీకు చాలా ఉపయోగపడుతుంది. భారతదేశం మొత్తం తిరగడానికి హిందీ యూజ్ అవుతుంది. మీరు అక్కడికి వెళ్ళి ఒక సంవత్సరం ఉన్నారంటే అక్కడ విధి విధానాలు ఏంటి, అక్కడ ఏ విధంగా ఉంటుంది, మనకు నాలెడ్జ్ ఉంటే, అంటే ఒక భాష ఎక్స్ట్రా వస్తే ఎంత వాల్యూ పెరుగుతుంది, అన్నీ కూడా మీకు అక్కడ అర్థం అవుతాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మిగతా రాష్ట్రాలు అంటే బయట రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వస్తే అప్లై చేయండి. ఇక railway రిక్రూట్మెంట్ సెల్ నుంచి కానీ railway రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కానీ మీకు రైల్వేలో ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియాలో ఏ బోర్డులో అప్రెంటిస్షిప్ చేసినా twenty percent group D vacancies నోటిఫికేషన్కి eligibility ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వరకు కనుక అప్రెంటిస్షిప్ కనుక చేయకపోతే ఈ నోటిఫికేషన్ అనేది మీ వంతు ప్రయత్నంగా మీరు అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ మూడు వేల పదిహేను వేకెన్సీలు పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు రీసెంట్గా మనకి ట్రేడ్స్మెన్ మేట్ టీఎంఎం జాబ్కు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ టీఎంఎం జాబ్ అనేది చాలా మంచి నోటిఫికేషన్ అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది ఎలా ఉంటుందంటే ట్రేడ్స్మెన్ మేట్ అంటే మీరు ఏదో అనుకోవచ్చు, అంటే లో పోస్ట్ ఏమో, ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా పనులు చెప్తారేమో అనుకుంటారు, కానీ కాదు, మన టెక్నికల్ మీదే వర్క్ ఉంటుంది. మీరు naval dockyard Visakhapatnam, naval dockyard Mumbai, naval dockyard Karwar, naval dockyard Andaman. So friends, ఇలా పలు పలు దగ్గర మనకి ఏదైతే నేవల్ డాక్యార్డ్స్ ఉన్నాయో అక్కడ స్కిల్డ్ వర్కర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కింద మీరు ట్రేడ్స్మెన్ మేట్ వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. స్కిల్డ్ వర్కర్ అంటే మరెవరో కాదు, టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత, ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన తర్వాత, అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసిన తర్వాత ఎవరైతే డైరెక్ట్గా tenth plus I T I plus apprenticeship అని జాబ్ సంపాదిస్తాడో ఆడి స్కిల్డ్ వర్కర్ అవుతాడు.
టీఎంఎం జాబ్ ఏంటంటే టీఎంఎం సెలెక్ట్ అయిన తర్వాత ఎస్కే కింద వర్క్ చేస్తారు. ఇతను స్కిల్డ్, ఇతను ట్రేడ్స్మెన్ మేట్ అనమాట, ఇతను వర్క్ నేర్చుకుంటాడు. ఇక టీఎంఎం జాబ్ వచ్చిన తర్వాత మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో ఆ ఇండస్ట్రీలో ఉన్న వేకెన్సీని బట్టి మీకు ప్రమోషన్ అనేది ఎస్కే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చాలా మంచి నోటిఫికేషన్, ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని బాగా చదవండి, మంచి ఉద్యోగం సంపాదించండి. ఇక ట్రేడ్స్మెన్ మేట్ ఎలాగైనా ఉద్యోగం సంపాదించాలని కసి పట్టుదల మీ దగ్గర ఉంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో డెబ్బై ఐదు మార్కులకి, అంటే టోటల్గా హండ్రెడ్ మార్క్స్ అనమాట. హండ్రెడ్ మార్క్స్లో డెబ్బై ఐదు మార్కులకి ఫుల్ సిలబస్ మన యాప్లో ఉంది ఆల్రెడీ. మీరు యాప్లో లాగిన్ అయిన తర్వాత సో ఫ్రెండ్స్ ఇక్కడ స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే మీరు Indian Navy tradesmen mate classes అని చెప్పి కనిపిస్తాయి. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కంటెంట్ అని ఉంది, కంటెంట్ మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్ ఈ కంటెంట్ అంతా మీకు ఎప్పుడైతే క్లాసెస్ జాయిన్ అవుతారో అప్పుడు వీడియోస్ అన్నీ అన్లాక్ అవుతాయి. సో ఫ్రెండ్స్ జనరల్ ఇంటెలిజెన్స్, అలాగే మనకి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ అనమాట. సో ఫ్రెండ్స్ జనరల్ ఇంగ్లీష్ ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది. ఇక జనరల్ అవేర్నెస్ అనేది ఏదైతే ఇరవై ఐదు మార్కులకు ఉంటుందో అది మీరు చదువుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇవన్నీ కోర్సు కూడా దాదాపుగా నాలుగు వందల తొంభై తొమ్మిదికి. ఇక మనకు వ్యాలిడిటీ ఎలా ఉంటుందంటే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సిక్స్ మంత్స్ తర్వాత కూడా ఎవరికైనా ఇంకా అంటే డేట్ ఎగ్జామ్ డేట్ ఇంకా ఎక్స్టెండ్ చేశారనుకోండి, అప్పుడు హండ్రెడ్ రూపీస్ తీసుకొని మళ్ళీ క్లాసుల్లో మనం ఎగ్జామ్ డేట్ ఎప్పటి వరకు ఉందో అప్పటి వరకు కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఈ రోజు నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే మనకు అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మొత్తం అన్ని అన్ని యూనిట్లో కలిపి జేపీబీ, అలాగే B P L, quota, C R W S, W R S, head quarters J B P, ఇందులో టోటల్గా అన్ని కలిపి మూడు వందల పదిహేను వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఒక్కొక్క డివిజన్లో ఏ ఏ ట్రేడ్ ఎన్ని ఎన్ని వేకెన్సీలు ఉన్నాయనేది ఎనెక్జర్ వన్లో ఇచ్చారు. అది కూడా నేను మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఎలిజిబిలిటీ కండిషన్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు పది పన్నెండు రెండు వేల ఇరవై మూడు చూసుకున్నట్లయితే పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో మీ వయసు ఉండాలి. పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడుకి మీ ఏజ్ అనేది కాలిక్యులేట్ చేసుకోవాలి. ఇరవై నాలుగు సంవత్సరాలు కానీ మీ వయసు ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical హ్యాండిక్యాప్స్కి ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎస్సీ ఎస్టీలో ఉన్నట్లయితే పదిహేను సంవత్సరాలు, ఓబీసీలో ఉన్నట్లయితే మనకి పదమూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంతేకాకుండా ఎక్స్ సర్వీస్ మెన్స్కి కూడా వాళ్ళ వాళ్ళ రూల్స్ని బట్టి పది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండవచ్చు. ఇక ఎలిజిబిలిటీ కండిషన్స్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి మీరు ఐటీఐలో ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ కంప్లీట్ చేస్తే మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది. టెన్త్ క్లాస్ ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉండాలి. ఎవరైతే ఎగ్జామ్ కోసం అంటే ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు నోటిఫికేషన్ not eligible. మీ దగ్గర సర్టిఫికేట్ అనేది పద్నా పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఉంటే మీరు ఎలిజిబిలిటీ అనేది వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్ ఇక మనకి చాలామంది IT చేస్తారు, కాకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ అంటే అంగవైకల్యం ఉందని చెప్పేసి డ్రాప్ అయిపోతుంటారు. సో ఫ్రెండ్స్ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇటువంటి పరిస్థితుల్లో డ్రాప్ అవ్వాల్సిన అవసరమే లేదు. చూడండి, మనకి కార్పెంటర్ అయితే ఈ డిజేబుల్ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఇంకా కోప వాళ్ళకి అయితే ఈ డిజేబుల్ ఉన్న వాళ్ళకి, ఇలాగా ఏ డిజేబుల్ ఉన్నా సరే మీ ట్రేడ్కి కొన్ని కొన్ని ట్రేడ్స్ కొన్ని కొన్ని డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నం మీరు ఐటీఐ చేసిన తర్వాత రెస్ట్ తీసుకోకుండా ఖచ్చితంగా అప్లై చేస్తూ ఉండండి. ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉంటుందంటే టెన్త్ క్లాస్ మార్కులని ఐటీఐ మార్కులని బేస్ చేసుకొని డైరెక్ట్గా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక how to apply అనేది మీరు డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తారు. అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ దగ్గర అప్లై చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాని ద్వారా అప్లై చేయొచ్చు. ఇక ఫీజు అనేది నూట ముప్పై ఆరు రూపాయలు ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజు, ముప్పై ఆరు రూపాయలు ప్రాసెసింగ్ ఫీజు అనమాట. ఇది అన్ని కేటగిరీల వారికి కాదు, ఈ నూట ముప్పై ఆరు రూపాయలు అందరూ పే చేయాలి. ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముప్పై ఆరు రూపాయలు పే చేస్తే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్గా ఎప్పుడైనా సరే మీరు ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేస్తున్నప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, అలాగే మనకి క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్ కేస్ ఎవరైనా అంగవై అంగవైకల్యంతో ఉన్నట్లయితే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఐ.టి.ఐ సర్టిఫికేట్లు, ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ ఇవన్నీ కూడా వీళ్ళు అడిగిన సైజుల్లో మీరు రెడీగా పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్గా మీరు యూనిట్స్ వైజ్గా ఏ ఏ ట్రేడ్కి ఏ యూనిట్లో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయన్నది ఒకసారి ఎన్ఎక్జిల్ ఏ చూడండి. చూసిన తర్వాత ఎక్కడైతే మీకు ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయి చూడండి. కార్పెంటర్ వేకెన్సీస్కి ఇక్కడ టోటల్గా నూట డెబ్బై వేకెన్సీలు ఉన్నాయి కార్పెంటర్. ఈ నూట డెబ్బై వేకెన్సీల్లోనూ ఎక్కడ ఎక్కువ కార్పెంటర్ వేకెన్సీలు ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కార్పెంటరే, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కార్పెంటర్ కాబట్టి ఇక్కడ యాభై ఆరు టోటల్ ఉన్నాయి, ఇక్కడ డెబ్బై ఐదు టోటల్ ఉన్నాయి. మీరు ఇలా చూసుకోండి. మీ కేటగిరీ ఓబీసీ అనుకోండి, ఓబీసీలో ఇరవై ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ముప్పై ఉన్నాయి, అంటే యాభై వేకెన్సీలు ఇక్కడ కార్పెంటర్కి ఉన్నాయి. ఇక్కడ అప్లై చేస్తే మీకు అప్రెంటిస్షిప్ సింపుల్గా రావచ్చు. అలా మీరు కాలిక్యులేట్ చేసుకొని అప్లై చేయండి. సో ఫ్రెండ్స్గా ఓబీసీ వాళ్ళని డిక్లరేషన్ అడిగితే అడగచ్చు. దీన్ని మీరు ప్రింట్ తీసుకొని ఇక్కడ సిగ్నేచర్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ డిక్లరేషన్ అడిగితే, డిక్లరేషన్ అడగకపోతే మాత్రం మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఫార్మేట్ అయితే మన నోటిఫికేషన్లో ఉన్నప్పటికీ కూడా సెలెక్ట్ అయినప్పుడు మనం ఈ ఫార్మేట్ అనేది సమర్పించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే మన స్టేట్ గవర్నమెంట్ది ఎలిజిబిలిటీ ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.